జూన్ ఇరవై తొమ్మిది. ఆనందాన్ని హరించే విషయాలు. అనేకమైన వాటిలో మనం తలమునకలైపోవడం సులభం. అవి కనిపించే వస్తువులే కాకపోవచ్చు. కీర్తి ప్రతిష్టల వంటి కనిపించని విషయాలు కూడా అవచ్చు. క్రీస్తును స్వీకరించడానికి ముందు తాను ప్రత్యేకంగా ప్రాముఖ్యమని తలంచిన వాటి గురించి పౌలు రాస్తాడు. వీటిలో కొన్ని సాధించిన మతపర విషయాలు, ఆత్మ సంతృప్తి, నైతికత వంటివి కంటికి కనిపించేవి కావు. ఈనాడు మనం కనిపించే మరియు కనిపించని రెండు విషయాల ఉచ్చులో పడవచ్చు మరియు దాని ఫలితంగా మన ఆనందాన్ని పోగొట్టుకోవచ్చు. అయితే కనిపించేవి కూడా స్వతహాగా పాపపూరితమైనవేమీ కావు. అన్నిటినీ దేవుడు చేశాడు మరియు బైబిల్ ఇవన్నీ మంచివని ప్రకటిస్తుంది. జీవించడానికి మనకు కొన్ని అవసరమని దేవునికి తెలుసు. వాస్తవానికి దేవుడు మనకు సుఖముగా అనుభవించుటకు సమస్తమును ధారాళముగా దయచేయవాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పదిహేడవ వచనం. కానీ మన జీవం మన విస్తార కలిమిలో ఉండదని యేసు హెచ్చరిస్తాడు. పరిమాణం నాణ్యతకు హామీ కాదు. డబ్బు కొనగలిగేవి కలిగిన చాలామంది డబ్బు కొనలేని వాటిని పోగొట్టుకున్నారు. నేటి వచనం: ఆయన వారితో, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమీయక జాగ్రత్త పడుడి. ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనెను. లూకా పన్నెండు పదిహేను. ఇవి కూడా చదవండి. మత్తయి ఆరు ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు వరకు, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పదిహేడవ వచనం, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం నాలుగు నుండి తొమ్మిది వరకు. చేయాల్సిన పని: ఈరోజు మత్తయి ఆరవ అధ్యాయం ముప్పై మూడవ వచనాన్ని మీ ప్రార్థనగా చేసుకోండి. సరిగా ఉండడం అనే మాట స్థానంలో నీతిగా ఉండడం అనేది పెట్టుకుని మీరెలా కొన్ని సరైన సంగతులు జరిగేట్టు చేయవచ్చో మీకు చూపమని దేవుణ్ణి అడగండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.